మహాత్మా గాంధీ సేవలకు గుర్తింపుగా ప్రతి ఏడాది నిర్వహించే కుష్ఠువ్యాధి అవగాహన పక్షోత్సవాలు నేటి నుండి ప్రారంభం కానున్నాయి. కుష్ఠువ్యాధి దినోత్సవం సందర్భంగా కుష్ఠువ్యాధి నివారణ చర్యలపై కథనం. మహాత్మా గాంధీ సేవలకు గుర్తింపుగా ప్రతి ఏడాది నిర్వహించే కుష్ఠువ్యాధి అవగాహన పక్షోత్సవాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. జనవరి 30న గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని ఫిబ్రవరి 13 వరకు 15 రోజుల పాటు వైద్య ఆరోగ్య శాఖ పలు కార్యక్రమాలు నిర్వహించనుంది. నిర్దేశిత రోజుల్లో జిల్లా వ్యాప్తంగా నిర్వహించే ఇతర సామూహిక కార్యక్రమాలన్నింటిలో వైద్య సిబ్బంది కుష్ఠువ్యాధిపై అవగాహన కల్పిస్తారు. స్థానికంగా ర్యాలీలు నిర్వహించి వ్యాధి లక్షణాలు, చికిత్స తదితర అంశాలు వివరిస్తారు. వ్యాధి లక్షణాలు ఉన్నవారికి ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్ధారణ పరీక్ష నిర్వహించి అవసరమైన వారికి మందులు, చికిత్సలు అందిస్తారు. అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఆ పై స్థాయి ప్రభుత్వ ఆసుపత్రులన్నింటిలో కుష్ఠువ్యాధి నిర్ధారణ పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తారు. వ్యాధిగ్రస్తులకు ఉచితంగా ఔషధాలు, చికిత్సలు అందిస్తారు. బహుళ ఔషధ చికిత్స విధానంలో 6 నెలల నుంచి 12 నెలల లోపు వ్యాధి పూర్తిగా నయమవుతుంది. అయితే గుర్తింపు, చికిత్సల్లో నిర్లక్ష్యం చూపితే నరాలపై ప్రభావం చూపి శాశ్వత అంగవైకల్యం ఏర్పడే అవకాశం ఉంది. 1 నుంచి 5 మచ్చలు ఉన్నవారికి ప్యాచీ బ్యాచులరీ కేటగిరీలో 6 నెలలు, 5 మచ్చలు పైబడి ఉన్నవారికి మల్టీ బ్యాచులరీ కేటగిరీలో 12 నెలల పాటు చికిత్స అందిస్తారు. చికిత్సలు కొనసాగినంతకాలం అందరితో కలిసి జీవించవచ్చు. కానీ తుమ్ములు, దగ్గు వచ్చినప్పుడు దూరంగా ఉండడంతో పాటు తుంపర్లు గాలిలో వ్యాపించకుండా మాస్క్ లేదా శుభ్రమైన వస్త్రాన్ని మూతికి, ముక్కుకు అడ్డంగా పెట్టుకోవాలి. కుష్ఠువ్యాధి వంశ పారంపర్యం, అంటువ్యాధి కాదు. సకాలంలో గుర్తించి చికిత్సలు పొందితే ఏడాదిలోపు పూర్తిగా కోలుకోవచ్చు. తదనంతరం కొద్ది కాలం జాగ్రత్తలు పాటించాలి. నిర్లక్ష్యం చూపితే శరీరంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. వ్యాధి లక్షణాలు ఉన్నవారు అనుమానాల నివృత్తికి స్థానికంగా ఉండే వైద్య సిబ్బందిని లేదా పిహెచ్సిని సంప్రదించాలని, పక్షోత్సవాలలో వైద్య సిబ్బంది కుష్ఠువ్యాధిపై ప్రజలను చైతన్యపరుస్తున్నామని, ఇందుకోసం ఏర్పాట్లు పూర్తి చేశామని Nalgonda deputy DM and HO doctor Venugopal Reddy తెలిపారు.
నేషనల్ లెప్రసీ ఎరాడికేషన్ ప్రోగ్రాంలో భాగంగా మనం ప్రతి సంవత్సరము లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ అనేది గ్రామ స్థాయిలో నుంచి చేయటం జరుగుతుంది. మొత్తం మన జిల్లాలో 1456 టీములు ఆశాల ద్వారా ప్రతిరోజు 20 హౌజుల చొప్పున 2 వారాల కార్యక్రమం అనేది చేశాము. సో దాంట్లో ఇంటింటికి తిరిగి వాళ్ళని చెక్ చేయటం అనేది జరుగుతుంది. స్పర్శ లేని రాగి మచ్చలు ఎవరికైనా ఉన్నాయా అంటే వాళ్ళకు ఆ మచ్చలతో పాటు సెన్సేషన్ అనేది కూడా ఉండదు.
స్పర్శ సెన్సేషన్ ఉండదు. అదేవిధంగా చేయి వేళ్ళల్లో, కాళ్ళ వేళ్ళల్లో తిమ్మిర్లు గిట్లా రావటం, నరాలలో నొప్పులు రావటం, ఈ లక్షణాలతో ఉంటారు. ఆ లక్షణాలతో కేసులు ఉన్న వాళ్ళని సస్పెక్ట్ కింద తీసుకొని వాళ్ళని మెడికల్ ఆఫీసర్ చేత స్క్రీనింగ్ చేపించి వాళ్ళకు ట్రీట్మెంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో మొత్తంగా మనకు ఇప్పటివరకు ప్రస్తుతము ఆన్ హ్యాండ్ కేసులు 93 కేసులు లెప్రసీ కేసులు ఉన్నాయి. దాంట్లో 7 కేసులు పీబీ పాసిబ్యాసిలరీ కేసులు ఉన్నాయి. అదేవిధంగా 86 కేసులు మల్టీ బ్యాసిలరీ కేసులలో మనము ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నాం. పాసిబ్యాసిలర్లో ట్రీట్మెంట్ వచ్చేసి 6 నెలలు ఉంటుంది. మల్టీ బ్యాసిలర్లో 12 నెలల ట్రీట్మెంట్ ఉంటుంది. అదేవిధంగా నేషనల్ లెప్రసీ డే అనేది మనము జనవరి 30న జరుపుకుంటుంటాం. ఇందులో భాగంగా స్పర్శ లెప్రసీ అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది కూడా ఇది జనవరి 30 నుంచి ఫిబ్రవరి 13 వరకు 2 వారాల కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా స్కూళ్ళల్లో, పబ్లిక్ మీటింగ్లలో అవగాహన అనేది, గ్రామాల్లో అవగాహన అనేది కల్పిస్తూ వారికి ఈ లెప్రసీ మీద ఒక పబ్లిక్లో ఉండే భయాన్ని అనేది తొలగించడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా ఎవరికి అంటే ఏంటంటే స్టిగ్మా అనేది ఉంది పబ్లిక్లో. ఈ లెప్రసీ అనేది గోళీలు వేసుకుంటే అందరికీ తెలిసిపోతుంది, తర్వాత ఇవన్నీ లేకుండా అవేర్నెస్ యాక్టివిటీస్ అనేది కల్పిస్తూ సో వాళ్ళకి ఈ లెప్రసీ గురించి అవగాహన కార్యక్రమం అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా దీన్ని ప్రాపర్గా తెలుసుకొని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.